Yes ma'am.
Accounts book check చేస్తాను. వీళ్ళందరినీ పిలుచుకురా.
Okay ma'am.
దేవుడు ఉత్సాహం ఇచ్చేవాడిని ఉంది కదా, అది చెప్తాను.
నైసీ అంటే ఎవరు? నేను మేడం పిలుస్తున్నారా?
ఏంటి 20 లక్షలు అప్ప? నువ్వు నాకేం చేస్తావో తెలీదు. 20 లక్షల అప్పుతో సహా రూపాయితో సహా నాకు ఇప్పుడే తీరాలి.
మేడం, అవన్నీ ఎక్కడ తెచ్చేయగలను మేడం?
నాకు అదంతా తెలియదమ్మా. రూపాయితో సహా నువ్వు ఇప్పుడే కట్టాలి.
మేడం, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మేడం, అర్థం చేసుకోండి మేడం.
నాకు తెలియదమ్మా, నువ్వు నాకు మాత్రం ఇప్పుడే 20 లక్షల అప్పు కట్టాల్సిందే.
మేడం, అర్థం చేసుకోండి మేడం, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు madam, please madam, please.
అమ్మా ఇప్పుడే కట్టనమ్మా నువ్వు. 20 లక్షల అప్పు, అది రూపాయా 2 రూపాయలా? నాకేం చేస్తావో తెలీదు.
మేడం ప్లీజ్ మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి మేడం.
ఏంటమ్మా ఏడుస్తున్నావు? లే ఫస్ట్, లే నువ్వు.
Madam please madam, madam please madam, అర్థం చేసుకోండి మేడం.
ఆ బుక్ ఇటు.
మేడం ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
నీ 20 లక్షల అప్పుని నేను మాఫీ చేసేసాను. ఇక నువ్వు రూపాయి కూడా కట్టవసరంలా.
అవునా మేడం? నిజమా మేడం? నిజమా మేడం? అవునా మేడం? నిజమా? నిజంగానే మా పిక్ కొట్టేశారా?
సరే అమ్మా, అవునా అమ్మా, సరే వెళ్ళు.
నిజమా మేడం? నిజమా? నిజమా మేడం?
వెళ్ళమ్మా, వెళ్ళు.
నిజమా?
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళ.
ఏమైంది మేడం, ఏడుస్తున్నారు?
అదేం లేదులే కానీ నా దగ్గర అలస 2000 తీసుకుందా, అది ఇచ్చిందా?
ఇవ్వలేదు. ఎందుకు బాధపడతారు, నేను పంపిస్తారండి. ఒకసారి బయటికి రండి. మా మేడం దగ్గర 2000 అప్పు తీసుకున్నారంట కదా, ఇచ్చారా? అయ్యో, ఇప్పటికిప్పుడంటే ఎలా మేడం? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మేడం.
ఎప్పుడు ఇస్తావు డబ్బులు? అప్పు కూడా తీర్చలేవా? ఇవ్వు ఇప్పుడు కళ్ళు ఎప్పుడు
అయ్యో, ఇప్పటికిప్పుడంటే లేవు మేడం, ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేవు మేడం.
చూస్తావేంటి? రెండు తగిలిచ్చు.
అయ్యో వద్దు మేడం.
చూస్తున్నావేంటి? పోలీసులు పిలు.
Police police.
ఏంటి మేడం? ఏంటి మేడం?
హనీ అటు తిరుగు, ఇటు తిరుగు.
రెండు తగిలి నా దగ్గర 2000 తీసుకొని ఇప్పుడు దాకా ఇవ్వాల? రెండు తగిలిచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి.
అయ్యో వద్దు మేడం.
మేడం, మేడం, మీకు ఒకటి తెలుసా మేడం?
నువ్వు చెప్తేనే కదా తెలిసేది.
మేడం, ఇందాకడ మీరు 20 లక్షల అప్పు కొట్టివేసేశారు కదా మేడం. ఆ అమ్మాయి పక్కింటి హదస్సాకి ఆఫ్టర్ ఆల్ 2000 అప్పిస్తే తన దగ్గర ఉందో లేదో అని చూడకుండా తనని కొట్టి పోలీసులకు అప్పు చెప్పింది మేడం. మరి మీరు తప్పు చేసినట్టే కదా మేడం?
అవునా? తను పిలుచుకురా వెళ్ళి.
సరే మేడం. నైసి, నిన్ను మా మేడం పిలుస్తున్నారా?
మేడం పిలిచారంటే ఏంటి మేడం?
నేను నీ దగ్గర 20 లక్షల అప్పులు మాఫీ చేస్తే ఆఫ్టర్ ఆల్ ఒక 2000కి కొట్టి పోలీసులు పంపిస్తావా? నువ్వు నాకు ఏం చేస్తావో తెలియదు. 20 లక్షలతో సహా వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఈ మూడు నాకు కట్టాలి. అప్పటి వరకు నువ్వు నీ పిల్లలు నాకు బానిసలుగా ఉంటారు.
మేడం, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మేడం. ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
చూస్తావేంటి? పోలీసులు పిలు.
ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
ఈమెను తీసుకెళ్ళి నా 20 లక్షల అప్పు కట్టేంత వరకు మీ దగ్గర నుంచి బాదుతూ ఉండండి.
మేడం ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.